అందరికీ నమస్కారం. దైవబలం రాధాకృష్ణ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ గ్రహ ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి కుజ చంద్రగ్రహముల యొక్క విశేషము చేత అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో విశేషమైనటువంటి ధనలాభం కలగగలదు. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి గ్రహస్థితి మీకు కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ పూజ పూజాగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృషభ రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్ర గురు గ్రహముల యొక్క అనుగ్రహం వలన వాహన ప్రాప్తి, ఉద్యోగ ప్రాప్తి, వివాహ సిద్ధి, ఆనందం, దాంపత్య సుఖం ఇత్యాది యొక్క శుభ ఫలితాలు కలిగి వ్యవహారంలో గాని వ్యాపారంలో గాని అధికమైనటువంటి లాభాలు కలిగి ఈ రోజు శుభగ్రహ స్థితి వలన ధన ప్రాప్తి కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మిథున రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ చంద్రగ్రహ శుభ స్థితి వలన సుఖమైనటువంటి భోజనం కలిగి ఉంటుంది. వ్యవహార లాభం, మనశ్శాంతి కలిగి ఉంటారు. మాతృ సౌఖ్యం మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి చంద్రుని యొక్క గ్రహస్థితి వలన గృహ సౌఖ్యం, మాతృ సౌఖ్యం, మాతృవర్గం వారి చేత గౌరవ మర్యాదలు ఏర్పడగలవు. సంఘంలో కీర్తి ప్రతిష్టలు కలిగి ఉంటారు. ఇత్యాది మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి ఉన్నాయి. కాబట్టి ఈ రోజు ఈ రాశి వారందరూ శుభగ్రహ స్థితి వలన వ్యాపారంలో అనుకూలత కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. సింహరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రవి మరియు బుధ గ్రహముల యొక్క గ్రహస్థితి వలన పితృవర్గం మూలంగా చిరాస్తి, స్థిరాస్తి విషయంలో అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. మాతృవర్గం వారి చేత మరియు విశేషమైనటువంటి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో గాని వ్యవహారంలో గాని మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కన్యా రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి బుధ రాహుగ్రహముల యొక్క శుభస్థితి వలన బంధువుల వలన కార్యసిద్ధి, ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి లభించగలదు. ఉద్యోగ లాభం, మిత్రవృద్ధి, వ్యవహారములో అనుకూలత ఇత్యాది శుభ ఫలితాలు కలిగి దైవ బలం వలన లాభం కలిగి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు తులారాశి ఫలితాలు. ఈ రోజు వీరికి శుక్రుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండడం వలన వాహన యోగం, అనుకున్నదే ఆలస్యంగా పని కాగలదు. ఈ రోజు మంచి శుభయోగం కలిగి ఉంటుంది. ఈ రోజు ఏదో విధంగా మీకు ధన లాభం కలుగుతుంది. మిత్రుల వలన ఆనందం, వ్యవహారంలో అనుకూల, వ్యాపారంలో లావాదేవీల విషయంలో మంచి ఫలితాలు కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి రాహు యొక్క కేతు యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా దృష్టి దోషాలు అనేటివి కలుగుతుంటాయి. ప్రతి పనిలో ఆటంకాలు కలిగి విచారంతో ఉంటారు. అనుకూలమైనటువంటి పనులు కాక ఇబ్బందులకు గురి కావాల్సి వస్తుంది. మరియు గ్రహస్థితి అనుకూలించి అనుకూలమైనటువంటి పనులు కావాలంటే కుజగ్రహానికి మరియు నాగదేవతకు మల్లెపూలతో పూజ చేసి కందులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రోజు ఉప్పును మాత్రం ఇంటికి తెచ్చుకోకూడదు, బయటికి ఇవ్వకూడదు. మరి కావున ఇటువంటి సమస్యలు మీకు ఉన్నాయి కాబట్టి శుభగ్రహ స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఈ రోజు సుఖమైనటువంటి జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈ రోజు ధనుసు రాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. వ్యాపారంలో ఆటంకాలు తొలగిపోయి మంచి ఫలితాలు కలగగలరు. అన్ని రంగంలో వారికి, అన్ని వృత్తుల వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మకర రాశి ఫలితాలు. ఈ రోజు వీరి గృహంలో శుభ కార్యక్రమాలు చేయుట, బంధుమిత్రుల కలయిక, దైవ బలం వలన ధనవృద్ధి కలగజేస్తేటువంటి గ్రహస్థితి కలదు. శుభకార్య వేడుకలలో బంధుమిత్రులతో మీరు కలిసి వేడుకలో పాల్గొని ఆనందంగా ఉండగలరు. వృత్తి వ్యవహార వ్యాపారాలలో మంచి ఫలితాలు ఈ రోజు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు కుంభరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి అనుకున్నటువంటి కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. మరియు గృహ లాభం, సంతాన వృద్ధి, వ్యవహారములో లాభం, అనుకూలత కలిగి శనిగ్రహ శుభకారకత్వం చేత ఆకస్మిక ధనలాభం కలిగి ఈ రోజు మీరు అనుకున్నటువంటి యొక్క పనిలో విజయం సాధించి శుభగ్రహ స్థితి వల్ల మంచి ఫలితాలు కలిగి ఈ రోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ రోజు మీనరాశి ఫలితాలు. ఈ రోజు వీరికి గురుగ్రహం యొక్క అనుకూలమైనటువంటి గ్రహస్థితి వలన వృత్తిలో గాని వ్యవహారంలో గాని మంచి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి ఉంటాయి. ప్రత్యేకంగా గురుగ్రహం యొక్క గ్రహస్థితి వలన అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.